మన కళ్యాణ్ హరికృష్ణారెడ్డికి పాపం వేరే పరిటాల వీరాభిమానికి ఫోన్ చేసి, అన్నా ప్లీజ్ అన్నా దయచేసి మీరు మా జోలికి రావద్దు, నేనేదో పొరపాటున ఆ రోజు గంజాయి తాగి గంజాయి మత్తులో కొంతమంది ఎదవలు రెచ్చగొడితే నేను పోయి సవాల్ చేశాను, నాకు ఎలాంటి సంబంధం లేదన్నా, నిన్న మీ పరిటాల అభిమానులు కుక్కను కొట్టినట్టు కొట్టారన్నా, రెండు కాళ్ళ మధ్యలో తన్నితే ఇప్పటికి కూడా ఐస్ గడ్డ పెట్టుకొని తిరుగుతున్నానన్నా, ప్లీజ్ దయచేసి నా జోలికి రావద్దని చెప్పాడట. వాస్తవానికి అసలు పరిటాల అభిమానులు అసలు ఈ విషయం మర్చిపోయారు అనుకుంటున్నా. ఇది ఒక రకంగా ఎవరైతే నాగరాజు ఉన్నాడు చూసా, వాడే దీనికి ఆద్యుడు కారణం. ఎందుకో తెలుసా? ఎందుకంటే గతంలో సుమన్ టీవీలో ఈ మన కళ్యాణ్ హరికృష్ణారెడ్డిని ప్లస్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని ఇద్దరిని కూడా ఇంటర్వ్యూ చేసింది మన కాట్రే నాగరాజు. ఆ తర్వాత దాదాపుగా ఈ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మొన్న ఒక నాకు తెలిసి ఒక 30 days 35 days తర్వాత పరిటాల శ్రీరామ్ని ఇంటర్వ్యూ చేస్తా ఇంటర్వ్యూలో అడిగాడు ఇదే విషయాన్ని. మరి మీరు మీ ఇంటికి ఏదో మీరు అప్పుడు అధికారంలో లేనప్పుడు మీ ఇంటికి ఒక అతను వచ్చి తొడగొట్టి సవాలు చేసి, అలాగే అనంతపురం క్లాక్ టవర్ దగ్గర అంటే పరిటాల అభిమానులు కూడా మర్చిపోయారు. వీడు కూడా ఏమనుకున్నాడంటే కళ్యాణ్ హరికృష్ణారెడ్డి కూడా అంతా మర్చిపోయారులే, పిచ్చలు ఐడి తీసుకున్నారు, మనకేం ఇబ్బంది లేదు, మనం జాలీగా తిరగొచ్చులే అని చెప్పేసి మనోడు అనుకున్నాడు. ఎప్పుడైతే ఈ నాగరాజు గారి ఇంటర్వ్యూలో, ఈ కాట్రే గారి ఇంటర్వ్యూలో ఈ విషయం బయటకు వచ్చేసిందో, పుండు మీద కారం చల్లినట్టు పరిటాల అభిమానులకు అరే ఈరోజు మనకు పవర్ ఉంది, ఆడంటే ఆ రోజు అధికారం లేనప్పుడు కావాలని పోలీసులను అడ్డం పెట్టుకుని వీడు అక్కడికి వెళ్ళి ఏదైతే పరిటాల వల్ల ఇంటి వెనకాల పోయి రావటము, అట్లాగే క్లాక్ టవర్ దగ్గరకు వచ్చి తొడగొట్టడం, పరిటాల అభిమానులు వచ్చేలోపు వాడు పోలీసులు వచ్చేసి వాడిని ప్రొటెక్ట్ చేశారు. వాడేదో పెద్ద నాయకుల్లాగా అప్పట్లో మీసం తిప్పి మీసం మెలేసి మాట్లాడాడు కదా, అరే ఈరోజు మన చేతిలో, వాడి చేతిలో ఆ రోజు పవర్ ఉంది, కానీ ఈరోజు మన చేతిలో పవర్ ఉంది కదా, వీడికి మనం ఏందో చూపిద్దాం అని తట్టు బాగా కసి లేపటంలో కాట్రే నాగరాజు చేసినటువంటి పాపమే, వాడేసిన కాటే కారణం అనేది 100కి 100% నిజం. ఎందుకంటే ఈ నాగరాజు గాని ఇంటర్వ్యూ చేయకుండా ఉంటే పరిటాల శ్రీరామ్ గారితో ఈ విషయం కానీ లేక అంటే బయటికి చెప్పకుండా ఉంటే, ఎందుకంటే ఆయన పిచ్చలైట్గా తీసేసుకున్నాడు కానీ అభిమానులు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ మెంటల్గా మైండ్లో ఫీడ్ చేసుకున్నారు. ఎందుకంటే గతంలో వాడు చేసిన ఓవర్ యాక్షన్ లాంటిది, వాడికి అర్థం కాని ఏంటంటే ఒంటి మీద కేజీ కండలేదు, బాయిలర్ కోడి కానీ దగ్గర కానీ డక్కు సౌండ్ పెడితే దెబ్బకే ఆ సౌండ్కే చచ్చేటటువంటి ఈ ఎదవ ఈడు పరిటాల కుటుంబం. పరిటాల కుటుంబం అంటే ఒక బ్రాండ్ అది. పరిటాల వాళ్ళని టచ్ చేయాలంటేనే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకే అప్పట్లో భయం. అలాంటి పరిటాల వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఇంటి వెనకాలకి వెళ్ళి తొడగొట్టా, లేకపోతే అనంతపురం క్లాక్ టవర్ దగ్గర తొడగొట్టా, ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది నిజంగా అప్పట్లోనే పరిటాల రవి అభిమానులు వీటికి స్కెచ్ చేద్దాం అనుకున్నారు, దుప్పటి దెబ్బ వేద్దాం అనుకున్నారు. కానీ ఎందుకో కొన్ని రోజులు టైం తీసుకున్నారు. తర్వాత ఈడు కూడా ఏదైతే ఇప్పుడు నేను ఎవరితో అయితే మాట్లాడినా వాళ్ళతో మాట్లాడి అన్న తప్పు అయిపోయింది, సారీ అన్న, క్షమించన్న, అది ఇదని చెప్పించడం, నేను పరిటాల రవి వాళ్ళ జోలికి రానన్న అంటాం, అంతవరకు బాగుంది. మళ్ళీ తర్వాత ఇదే నాగరాజు గారితో ఇంటర్వ్యూకి ఇచ్చారు. ఈ నాగరాజుతో ఇంటర్వ్యూ ఇవ్వటమే ఈ కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారికి తన్నులకి ఈరోజు మూల కారణం అనేది వాస్తవ విషయం. ఎందుకంటే మనోడు మామూలోడు కాదుగా, మన నాగరాజు కాట్రే నాగరాజు, సమయం చూసి కాటేస్తాడు. అర్థమైందా? సమయం చూసి కాటేస్తాడు. ఎందుకంటే వాడి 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 బ్లడ్లోనే ఉంది పాము, పేరే పాము. సమయం చూశాడు, పరిటాల రవి దగ్గర, పరిటాల శ్రీరామ్ దగ్గర ఈ ఇష్యూ తీసుకొచ్చేసాడు. పరిటాల రవి అభిమానులందరికీ మరొక్కసారి కళ్యాణ్ హరికృష్ణారెడ్డి అంటే ఎవడు అనేది కళ్ళ ముందు ఆ పిక్చర్ని కనపడేటట్టు చేశారు. అసలే అధికారం ఉంది, దానితో కూడా అసలే వాళ్ళు కసిగా ఉన్నారు. ఈ టైంలో అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, అంబటి రాంబాబు వెనకాల కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారు ఉండటం, ఈ రెండు కూడా పరిగణలో తీసుకున్నప్పుడు పనిలో పని ఒకటే దెబ్బకు రెండు అన్నట్టు పోయి ఈ అంబటి రాంబాబు మీద దౌర్జన్యం చేద్దాం వెళ్ళిన వాళ్ళలో మళ్ళీ కొంతమంది పరిటాల అభిమానులు ఈ కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారికి దుప్పటి దెబ్బేశారు అనేది వాస్తవ విషయం. అంటే అసలు ఈ ఎపిసోడ్ మొత్తంలో ఎవడు కీలక పాత్ర పోషించాడంటే 100కి 100% మన నాగరాజు, జర్నలిస్టు నాగరాజే. పాపం పిలిచి ఇంటర్వ్యూ తీసుకొని వాది ఇంటర్వ్యూని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకొని మళ్ళీ పరిటాల శ్రీరాముని పిలుచుకొని ఇంటర్వ్యూ తీసుకొని ఆ విషయాన్ని ప్రస్తావించి మర్చిపోతున్నాం అనుకున్నటువంటి పరిటాల అభిమానులకు ఇది గుర్తు చేయటం, ఇది గుర్తు పెట్టుకున్నటువంటి పరిటాల అభిమానులు అదును కోసం చూస్తున్న సమయంలో పనిలో పని మొన్న దొరికితే కేసీపీడీ ఆడటం, చెక్ చేయటం రెండు జరిగిపోయింది. ఇప్పుడు మనోడికి ఐస్ పెట్టుకొని తిరుగుతున్నాడంట. ఎవడో ఒక పరిటాల అభిమాని చెప్పరాని చోట ప్రైవేట్ పార్ట్లో తన్నాడంట. పాపం ప్రస్తుతానికి ఐస్ పెట్టుకొని తిరుగుతున్నాడంట. సో మనోడు ఎవరైతే ఆ అభిమాన సంఘానికి ఫోన్ చేసి, అన్నా ఆ రోజు ఏదో పిచ్చి మందులో గంజాయి తాగి మాట్లాడానన్నా, నాకు అభిమాన పరిటాల కుటుంబాన్ని ఢీకొట్టే స్థాయి స్తోమత నాది కాదన్నా, నేనేదో కాలేజీ పిల్లల దగ్గర రౌడీజం చేసుకొని గంజాయి అమ్ముకొని ఇట్లా రూపాయి సంపాదించుకొని బతుకుతున్నాను. దయచేసి పరిటాల అభిమానులు, ఎందుకంటే పరిటాల అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు, ఏ మూల నుంచి ఎటు వచ్చి కొడతారో వీటికి తెలియదు. ఇది వాస్తవ విషయం. అసలు ఇప్పుడు దాకా ఎవ్వరు కూడా ఈ కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారికి మీద కోటింగ్ ఇద్దామని ఎవరు అనుకోలే. కానీ ఎప్పుడైతే అంబటి రాంబాబుతో వీడు తిరిగి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో అప్పట్లో వాడు మాట్లాడినటువంటి మాటలు మళ్ళీ కెమెరా ముందు కనపడి వాడిని కొట్టాలి అనేటువంటి కసి పరిటాల అభిమానులు రావటం, పరిటాల అభిమానులు కొట్టిన తర్వాత నేను సోషల్ మీడియాలో ఎక్కడైనా చూడండి, ఒక వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఆ కృష్ణవేణి పాలేటి అలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప నుంచి కామన్గా ఉన్న ప్రజలు ఎవరు కూడా అయ్యో పాపం ఇది తప్పు అని అనలేకపోతుంది. దాని ప్రధానమైన కారణం ఏంటంటే వీళ్ళ నోటి దోల, వీళ్ళు చేసినటువంటి నోటి దోల మాటలు. అంతేకాకుండా వీళ్ళ స్థాయి ఏందో తెలుసుకోకుండా పొట్టేలు పోయి కొండని ఢీ కొట్టుకుంటే పొట్టేలు తలకాయ పగిలిద్ది అనేది ఆ అవగాహన లేకుండా మూర్ఖంగా పోయి ఈరోజు వీడు మన కళ్యాణ్ హరికృష్ణారెడ్డి పరిటాల రవీంద్ర గారి అభిమానుల చేతుల్లో చెప్పరాని చోట తన్నులు తిని, చెప్పరాని చోట తన్నులు తినడంతో పాటు కుక్కను కొట్టినట్టు కొట్టి, కుక్కను కొట్టినట్టు కొట్టి వదిలేశారు. ఇప్పుడు దమ్ముంటే కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారు ఇప్పుడు బయటకు వచ్చి మీడియా ముందు ఎరా పరిటాల రవి వాళ్ళ ఇంటికి వెళ్ళి తొడగొట్టే దమ్ము ఉంటే కారు నేను పెడతా, పైసల డబ్బులు నేను ఇస్తా, నీకు దమ్ము ధైర్యం ఉంటే వెళ్ళి పరిటాల అభిమానులు కాడికి వెళ్ళి తొడగొట్టరా చాలు, నువ్వు పీస్ పీస్కి కోడి మెడ ఇరగదీసినట్టు ఇరగదీసి పడేస్తారు. అరే నీ స్థాయి అంతా, నువ్వెంతరా, నువ్వు పరిటాల వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడే స్థాయరా, పరిటాల అభిమానుల గురించి మాట్లాడే స్థాయరా? అందుకే ఏదైనా ఒక ఎదవ పని చేసినప్పుడు సైలెంట్గా ఉండాలి. పెద్ద మొగోళ్ళలాగా మీసం తిప్పి ఇట్లా కాట్రే లాంటి నాగరాజు లాంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తే వాడు ఇప్పుడు నిన్ను అడ్డంగా బుక్ చేసి నీ మక్కెలు ఎగదనటంలో కీలక పాత్ర పోషించింది మన కాట్రే నాగరాజు అనేది 100కి 100% నిజం.